రామారావు గారి నూట యాభై జయంతి సందర్భంగా ఈరోజు నందికొట్కూరు నియోజకవర్గంలో మన ఎలక్షన్లో చాలా వరకు ముఖ్యమైన నాయకులు, కార్యకర్తల సమక్షంలో ఈరోజు జయంతి వేడుకలు జరుపుకోవడం జరుగుతుంది. రేపు నాలుగో తేదీ కౌంటింగ్లో తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా ఓటేయడం జరిగింది. ఎంతో పర్సంటేజ్ కూడా మంచి పర్సంటేజ్తో నందికొట్కూరులో కూడా చేయడం జరిగింది. ఈ ఐదు సంవత్సరాలు వైసీపీ పరిపాలన పూర్తిగా ప్రజలంతా విసిగింది. తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటేనే సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కానీ జరుగుతుందనే అభిప్రాయంతో ప్రజలందరూ ఉన్నారు. చాలా వరకు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి జయసూర్య గెలుపుకు అందరూ కూడా చాలా వరకు కృషి చేసడం జరిగింది. అందరికీ ఈరోజు నూట ఒక జయంతి సందర్భంగా నందికొట్కూరు నియోజక ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఎన్టీ రామారావు గారి పార్టీని పెట్టినప్పటి నుంచి కూడా దాన్ని అన్ని రకాలుగా ఎన్టీ రామారావు గారు చేసిన అభివృద్ధి మన నందికొట్కూరు తాలూకాకి ఎంతో ఉంది. అలాగే అట్లే కంటిన్యూగా కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా చేయడం జరుగుతుంది. లోకేష్ బాబు గారు కూడా ఇప్పుడు ఎన్నో రకాలుగా యువతకు అన్ని రకాలుగా ఈసారి అధికారంలోకి వస్తే యువతకు అన్ని రకాలుగా ఉద్యోగ అవకాశాలు కానీ ఇండస్ట్రీస్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా మన నందికొట్కూరు నియోజకవర్గానికి ఇరిగేషన్ దాని మీద శివానంద రెడ్డి గారు మొదటి నుంచి కూడా అన్ని రకాలుగా పనులు చేపిస్తూ రావడం జరుగుతుంది. మనకు ముఖ్యంగా ఇరిగేషన్ పూర్తిగా అన్ని మండలాల్లో అన్ని గ్రామాల్లో నీరు వారే విధంగా చేయాలనే విధంగా భగీరథుని ఆలోచన విధంగా శివానంద రెడ్డి గారు కూడా చేస్తున్నారు. దీన్ని చేస్తూనే ముందర పెట్టుకొని మన అందరం కూడా అన్ని రకాలుగా ఈ నియోజక అభివృద్ధికి కృషి చేయడానికి నాయకులందరూ సమిష్టిగా పనిచేస్తారని చెప్పి ఆశిస్తూ ఈ జయంతి వేడుకలను అందరూ ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాను.